హలో అందరికీ, ఈరోజు నేను చూపించబోయేది వచ్చేసి శ్రీ బాలికొండ రంగనాథ స్వామి టెంపుల్. ఇది thondapadu గ్రామం, గుత్తి మండలానికి సంబంధించి అనంతపురం జిల్లాలో అయితే ఉందండి. ఇది తాడిపత్రి నుంచి గుత్తి వెళ్ళే దారిలో మెయిన్ రోడ్డుకే ఉంటుంది. ఈ టెంపుల్ చాలా పాతది, అలాగే చాలా ఫేమస్ టెంపుల్ కూడా. ఇక్కడ జాతరలు, సంబరాలన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి అయితే ఇప్పుడు వచ్చే పౌర్ణమికి ఇక్కడ చాలా పెద్ద జాతర జరుగుతుందని విన్నాను. ఈ జాతరకు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న జనాలే కాకుండా దూర ప్రాంతాల నుంచి, అంటే ఈవెన్ హైదరాబాద్ నుంచి అలా కూడా జనాలు అయితే విపరీతంగా వస్తారని విన్నాను. ఇక్కడ మనకు సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది కదా, అలాగా I mean Hyderabad Medaram జాతర ఉంటుంది కదా, ఆ రేంజ్లో ఇక్కడ ఇసుక వేస్తే రాళ్ళంత జనం కూడా ఉంటారటండి. మీకు కనిపిస్తున్నాయి కదా ఎదురుగా ఆ పక్క నుంచి అవన్నీ కూడా రూములు ఉన్నాయండి. ఈ దేవస్థానంలోనే ప్రత్యేకించి ముప్పై రూముల వరకు అయితే ఉన్నాయి. ఒక్కసారైనా సరే దర్శించుకోవాల్సిన టెంపుల్ అయితే ఇది ఖచ్చితంగా ఉంటుందండి.